హైదరాబాద్లో జరగబోయే మనీ మంత్ర మనీ మేనిఫెస్టేషన్ క్లాసెస్ కి ఇప్పుడే కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి.
Hello guys, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు the youngest manifestation coach and అలాగే చాలామందికి తన వర్క్షాప్స్ ద్వారా ఫైనాన్షియల్గాను అలాగే వాళ్ళ హెల్త్ పరంగాను మరీ ముఖ్యంగా వాళ్ళ యొక్క మైండ్ మెంటల్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దుతూ వాళ్ళు అనుకున్న గోల్స్ రీచ్ అయ్యేలా చేస్తున్న మెంటర్ శ్రీ వైబ్రెంట్ వంశీ గురూజీ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, మనకి ఇల్లు అనగానే అమ్మ గుర్తొస్తుంది, ఇల్లు అనగానే ఒక ఎమోషన్, ఇల్లు అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి అంటే it's like everything to us.
Yes. Yes.
అయితే అలాంటి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ కానీ లేకపోతే ఉండకూడని విషయాలు ఉండడం ద్వారా మన లైఫ్లో రావాల్సిన విషయాలు ఆగిపోతూ ఉంటాయి.
Okay.
మన లైఫ్లో పార్ట్నర్ అయి ఉండొచ్చు, డబ్బు అయి ఉండొచ్చు, ఒక పీస్ అయి ఉండొచ్చు, ఇలా చాలా చాలా ఆపేస్తూ ఉంటుంది.
Yes. Yes.
దీన్ని ఎలా క్లీన్ చేయాలి?
Will discuss all the things. Thank you God, thank you universe. Hari Om Tat Sat. Om Shri గంగాయ నమః. Shri Vibrant Vamsi here. ముఖ్యంగా మన హౌస్ని ఒక టెంపుల్గా మనం భావిస్తాం, గృహముని ఒక టెంపుల్గా మనం భావిస్తాం. మెజారిటీ ఆఫ్ మనకున్న ఎమోషన్స్ కానీ, మనకున్న ఫీలింగ్స్ కానీ, మంచి మెమోరీస్ కానీ, ఫ్యామిలీతో క్వాలిటీ టైం స్పెండ్ చేసిన సమయం అంతా కూడా మన హోమ్లోనే ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఇంట్లో నుండి పావర్టీ వెళ్ళాలి, ప్రాస్పరిటీ రావాలి అంటే కనుక హౌస్ని క్లెన్జింగ్ చేసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. సైన్స్ ఏం చెప్తా ఉంది? Everything is energy, energy is everything అని చెప్పి సైన్స్ చెప్తా ఉంది. So in the same way అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు గృహంలోకి రావాలి అంటే ముందు గృహములో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని, నెగిటివ్ ఆరాని, నెగిటివ్ వైబ్రేషన్స్ని వైప్ అవుట్ చేయాలి, క్లియర్ అవుట్ చేయాలి, క్లెన్స్ చేయాలి. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీస్ని మన గృహము నుండి బయటకు పంపిస్తామో, పాజిటివ్ ఎనర్జీస్ which means డబ్బు, సంపద, ఐశ్వర్యం, success, name, fame, recognition, whatever you want, మీకు ఏదైతే మంచి జరుగుతుందో అదంతా కూడా పాజిటివ్ ఎనర్జీ, అదంతా మీ గృహంలోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించాలి అంటే ముందు మీరు గుడిగా భావిస్తున్న, టెంపుల్గా భావిస్తున్న మీ గృహముని, మీ హౌస్ని, హౌస్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని ఇమ్మీడియట్గా వైప్ అవుట్ చేయాలి. There are few things, సైన్స్కి రిలేటెడ్ కొన్ని విషయాలు మనం మాట్లాడదాం. Point number 1, first of all, clothes no longer use. మన హౌస్లో మనకి చాలా క్లోత్స్ ఉంటాయి, వేసుకునే బట్టలు ఉంటాయి. ఎన్నో ఇయర్స్ నుంచి మేబీ మనం అవి యూజ్ చేయము కూడా. కొన్ని చిరిగిపోయి ఉంటాయి, మన సైజ్ కాదు, కానీ టైం లేక దాని గురించి ఆలోచించక అలానే బీరువాస్లో కానీ, మన సరుగుల్లో కానీ, క్లాత్ స్టాండ్స్లో కానీ ఆ బట్టలు ఉంటూనే ఉంటాయి. అవి చిరిగిపోయి ఉంటాయి, అవి మీ సైజ్ కాదు, మీరు అవి యూజ్ చేయట్లేదు, ఫ్రమ్ పాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి మీరు అవి వాడట్లేదు. Old clothes is equals to old energy. Old energy attracts old stuff, negative energy. Old ఎనర్జీనే negative ఎనర్జీని, నెగిటివ్ వైబ్రేషన్స్ అని కూడా మనం చెప్తాము. సో ఇమ్మీడియట్గా మీరు ఏం చేయాలి, ఓల్డ్ క్లాత్స్ని, ఓర్న్ చిరిగిపోయిన క్లాత్స్ని, కొన్ని ఇయర్స్ నుంచి మీరు యూజ్ చేయని క్లాత్స్ని ఇమ్మీడియట్గా బయటికి ఇంటి నుండి పంపించేయాలి. ఎప్పుడైతే ఓల్డ్ క్లాత్స్ని, ఓల్డ్ స్టఫ్ని ఇంట్లో పెట్టుకుంటామో is equals to bad stucking energies, negative energies అని కూడా చెప్తాము. దాని ద్వారా కూడా అష్టైశ్వర్యాల గృహంలోకి వెళ్ళవు, సైన్స్ చెప్తా ఉంది. ఎందుకు? Everything is energy. So మన క్లాత్స్ కూడా ఒక ఎనర్జీని క్యారీ చేస్తుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, new dresses, brand new clothes వేసేటప్పుడు ఆ రోజు మీకు ఎనర్జీ వేరేగా ఉంటుంది, ఆ ఫీల్ వేరేగా ఉంటుంది, ఆ వైబ్ వేరేగా ఉంటుంది కొత్త క్లాత్స్ వేసేటప్పుడు. Why? Because new clothes is equals to new energy. So ఇంటిలో ఉన్న negatives, old stucking energy, bad energy, negative energies ఇంటి నుండి బయటకు వెళ్తేనే అష్టైశ్వర్యాలు గృహంలోకి ఎంటర్ అవుతాయి. అష్టైశ్వర్యాలు రావాలి, ఓల్డ్ స్టక్కింగ్ ఎనర్జీస్ ఇంటి నుండి బయటకు వెళ్ళాలి అంటే పాయింట్ నెంబర్ 1, మీరు యూజ్ చేయని క్లాత్స్, ఎప్పటి నుంచో ఇయర్స్ టుగెదర్ ఉన్న క్లాత్స్, చిరిగిపోయిన క్లాత్స్ ఇమ్మీడియట్గా బయటకు పంపించండి. Point number 1. Point number 2, మీ గృహంలోకి ఎప్పుడూ కూడా sunlight and fresh air pass అయ్యేటట్టు మీ గృహంని మీరు ప్లాన్ చేసుకోవాలి. సన్లైట్ రావాలి, which means highest positive energy, highest cosmic energies మీ గృహంలోకి వస్తున్నాయని అర్థం. సన్లైట్ అండ్ ఎయిర్ పాస్ అయ్యేటట్టు చూసుకోవాలి. అండ్ థర్డ్ పాయింట్, చిరిగిపోయిన షూస్ కావచ్చు, చిరిగిపోయిన శాండిల్స్ కావచ్చు, చెప్పల్స్ కావచ్చు, which means negative ఎనర్జీని అది తీసుకొని వస్తుంది.
ఓకే.
ఇంటి బయటే ఉంచుతాం, ఇంటి ముందే ద్వారంకి ముందే ఇన్ని జతలు ఉంచుతాం, అందులో రెండే మనం వాడతాం, మిగతా 3-4 జతలు వాడము, చిరిగిపోయి ఉంటాయి, డర్టీ డర్టీగా ఉంటాయి. అట్లా అంటే ఇంటి దగ్గర కానీ, ఇంటి ముందు కానీ, ఇంటి లోపల కానీ ఉండకూడదు. అలా ఉంది అంటే నెగిటివ్ ఎనర్జీస్ని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, రామ్మ రా తల్లి అని చెప్పి పిలుస్తున్నట్టే. సో ఓల్డ్ షూస్ని కావచ్చు, శాండల్స్ని కావచ్చు, చిరిగిపోయిన షూస్ని కావచ్చు, డర్టీ షూస్ని కావచ్చు, మీరు వాడని షూస్ నెగిటివ్ ఎనర్జీస్ని తెలియకపోతే checkout, Google it up. Everything is energy, energy is everything. ఇది సైన్స్ పరంగా నేను చెప్తా ఉన్నా, అండ్ సనాతన ధర్మాన్ని ప్రకారం కూడా దీనికి చాలా ఉన్నాయి. సో ఇమ్మీడియట్గా అవి మీరు బయటికి పంపించాలా. And another point, broken objects ఇంట్లో ఉండకూడదు. చిరిగిపోయిన, ఇరిగిపోయిన 5 రూపాయలకే దొరుకుతాయి కదా గమ్స్, ఆ నేమ్స్ మనం రివ్యూల్ చేయకూడదు. ఆ గమ్స్ పెట్టి ఇంకా యూస్, ఇంకా బ్రోకెన్ ఆబ్జెక్ట్స్కి అతికించుకుని వాడితే ఇంకా లైఫ్ మొత్తం అతుకుడే, ఇరుగుడే, ఇంకా బ్రోకెనే. సో బ్రోకెన్ ఆబ్జెక్ట్స్ ఇంట్లో ఉండకూడదు, అట్లాంటివి బయటకు పంపించేయాలి. ఏదైనా మంచి రోజు ఏమైనా ఉందంటే శనివారం. You can clear out all the negative stuff, negative energy. రాబోతున్న శనివారం మీరు ఏం చేస్తారు అంటే ఓల్డ్ క్లాత్స్ని, యూజ్ చేయని క్లాత్స్ని, చిరిగిపోయిన క్లాత్స్ని, అలానే షూస్ని, బ్రోకెన్ ఆబ్జెక్ట్స్ని, పనికి రానివి ఏమున్నా పాతయి, అండ్ అలానే మన మెమోరీస్ అనుకుంటాం. మెమోరీ అనేది మైండ్లో ఉండాలి, ఇంట్లో ఉండకూడదు. Memory is not a memory, memory is a negative energy, memory is a bad energy, memory is a old energy. Old energy past, river ఎప్పుడు రివర్స్ అవ్వదు. సో లైఫ్లో ఒక న్యూ ఎనర్జీ పాస్ అయితేనే new success, new growth, new money, new manifestation, new miracles వస్తాయి, అష్టైశ్వర్యాల గృహంలోకి వస్తాయి. సో ఓల్డ్ మెమోరీకి రిలేటెడ్ ఏమైనా ఐటమ్స్ ఉన్నాయి, అవి మీరు తలుచుకుంటే మీరు బాధకి గురవుతూ ఉన్నారు, ఆవేదనకు గురవుతూ ఉన్నారు, ఆందోళనకి గురవుతూ ఉన్నారంటే అవి కూడా రాబోతున్న శనివారం అన్నీ ప్యాక్ చేసి ఎవరు వాడని ప్లేస్లో పడేయండి, లేదా సముద్రంలో కానీ ఎక్కడో దూరంగా వైపౌట్ చేసేయండి. వైపౌట్ చేసే ముందు thanks చెప్పండి. మీకు ఎన్నో ఎనర్జీస్ని, ఎన్నో ఎమోషన్స్ని ఇంతకుముందు ఇచ్చింది, ఎన్నో మెమోరీస్ని మీకు ఇచ్చింది. Thanks చెప్తూ చెప్పండి, నాలో నా గృహంలో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీస్ని, ఓల్డ్ స్ట్రకింగ్ ఎనర్జీస్ని, బ్యాడ్ ఎనర్జీస్ని, నెగిటివ్ ఎనర్జీస్ని ఈ క్షణమే నా గృహం నుండి బయటకు పంపించేసినందుకు విశ్వానికి, ప్రకృతికి, ముక్కోటి దేవతలకి, గృహదేవతకి, కులదైవతకి కృతజ్ఞతలు అని చెప్తూ గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతూ, గ్రాటిట్యూడ్గా ఫీల్ అవుతూ, థ్యాంక్ఫుల్నెస్తో పాటు ఇంట్లో నుండి అవి బయటకు పంపించేయండి. ఎప్పుడైతే ఇలా పంపించేశాక ఇంటికి వచ్చి రాక్ సాల్ట్, సీ సాల్ట్తో, ఏంటి సీ సాల్టే అంటున్నారు? ఎస్, సీ సాల్ట్కి ఒక ఎనర్జీ ఉంది, పవర్ ఉంది. అవునా అని మీకు క్వశ్చన్ ఉండొచ్చు, డౌట్ ఉండొచ్చు. ఒక్కసారి అలాంటి క్వశ్చన్ ఉంటే మీకు అడగండి. పెద్ద పెద్ద కనుదిష్టిని, దృష్టిని తీసేటప్పుడు రాక్ సాల్టే వాడతారు, ఎస్ఆర్ను దిష్టిని తీసేటప్పుడు సాల్టే వాడతారు.
Yes.
ఎందుకు? స్పిరిచువల్ ఎనర్జీస్ ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీస్ని బయటకు పంపించే శక్తి రాక్ సాల్ట్కు ఉంది, సీ సాల్ట్కు ఉంది, క్రిస్టల్ సాల్ట్కు ఉంది. కల్లుప్పు అంటాం, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తాం. అండ్ ఆ రాక్ సాల్ట్తో, అండ్ పెద్ద పెద్ద హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు ఎర్త్ వైర్ భూమిలో పెట్టేటప్పుడు పెట్టేది కూడా మళ్ళీ రాక్ సాల్టే పెడతారు, కోల్ అండ్ రాక్ సాల్ట్ పెడతారు. ఎందుకు అంటే energy, everything is energy. Science పరంగా చెప్తా ఉన్నాను, తెలియకపోతే go and check it out. తెలుసు, కాన్ఫిడెన్స్ ఉంది, నమ్మకం ఉంది అంటే జస్ట్ ఫాలో అవ్వండి. లేదు నాకు ఇది ఉపయోగపడదు అంటే లైఫ్లో ఎన్నోసార్లు స్వైప్ చేసేసాం కదా, అలానే స్వైప్ చేసేయండి, it's fine. So అన్నీ బయటికి పంపించేశాక శనివారం ఇంటికి వచ్చి రాక్ సాల్ట్తో వాటర్ని కలిపి అది మీ హౌస్ని క్లెన్జింగ్ చేసుకోండి. చేసిన విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లోనే పాజిటివ్ ఎనర్జీస్ని మీరు ఫీల్ అవుతారు. Mark my word, Shri vibrant Vamsi చెప్తా ఉన్నారు. This is the one of the finest material అని కూడా చెప్పొచ్చు. ఇది మీరు ఇంప్లిమెంట్ చేయండి. ఆ నెగిటివ్ ఎనర్జీని వెళ్ళడము, పాజిటివ్ ఎనర్జీకి ఇంట్లోకి రావడం మీరు ఫీల్ అవుతారు. Mark my words. God bless you all. Universe bless you with all the major success and abundance. నేను మీ శ్రీ వైబ్రెంట్ vamsi. జై Hind and back to Virat.
Wonderful sir. తప్పకుండా ఎప్పుడు కూడా మీరు చెప్పే ఈ సొల్యూషన్స్ కానీ, ఈ ముఖ్యంగా ఏదైనా సరే మనం తప్పుడు దారిలో వెళ్తున్నప్పుడు ఒక గురువు కానీ, ఒక నేర్పరి, ఒక మెంటర్ చెప్పే మాట మనకు ఒక మంచి దారి వైపు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పిన విషయాలన్నీ కూడా ఆ విధంగానే చాలామందికి ఉపయోగపడబోతున్నాయి. అయితే ఇది ప్రాక్టికల్గా ఎలా చేయాలి అనే కొన్ని కొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మీరు చెప్పే వీడియోస్లో టెక్నిక్స్ కొన్ని కొన్ని చేయగలిగేటట్టు ఉంటాయి, కొన్ని కొన్ని చేయలేని విధంగా ఉంటాయి. అలాంటి టైంలో మీ హ్యాండ్ హోల్డింగ్ కావాలి, అంటే మీ చేయి పట్టుకుని నడిపించే విధంగా ఉండాలి.
అలాంటి వాటి కోసం మీరు ఒక మాస్టరీ క్లాస్ తయారు చేశారని విన్నాము.
Yes
ఆ వర్క్షాప్ ఏదైతే ఉందో చాలామందికి ఆ యొక్క విషయాలు నేర్పడంతో పాటు ప్రాక్టికల్గా దగ్గరుండి చేయించడం, నడిపించడం అనే విధంగా ఉన్నాయని తెలుస్తుంది.
yes yes,
ఈ వర్క్షాప్ గురించి చెప్పండి. ముఖ్యంగా ఇది దేని పర్పస్ మీద మీరు క్రియేట్ చేయడం జరిగింది?
షూర్. సో మీ కొరకు, లోక కళ్యాణం కొరకు, మీ సక్సెసే నా సక్సెస్ అని భావిస్తూ ఉన్నా. ఎన్నోసార్లు చెప్పున్న వెల్తక సంకేతం, ఇప్పటి వరకు మీరు చూడని సక్సెస్ని, విజయాన్ని, వైభవాన్ని, సమృద్ధిని, సంపూర్ణత్వాన్ని, ఉద్యోగ అభివృద్ధిని, వ్యాపార అభివృద్ధిని, హ్యాపీనెస్ని ఈ ఇయర్ చూడబోతా ఉన్నారు. Mark my words. So మీ అందరి కొరకు
హైదరాబాద్లో జరగబోయే మనీ మంత్ర మనీ మేనిఫెస్టేషన్ క్లాసెస్ కి ఇప్పుడే కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి.
టాప్ ట్రెండింగ్, ఇప్పటి వరకు తెలుగులో కని విని ఎరుగుని నిజాలని, ట్రూత్ని, సైన్స్కి రిలేటెడ్గా, ధర్మాలకి రిలేటెడ్గా, కర్మలకి రిలేటెడ్గా, ప్రకృతికి రిలేటెడ్గా అన్ని కాంబినేషన్లో పవర్ ప్యాక్ ప్రోగ్రామ్ ఇవ్వబోతా ఉన్నాం. సో యూనివర్స్కి సంబంధించి 12 లాస్ ఉన్నాయి, ఎన్నో లాస్ ఉన్నాయి, బట్ విశ్వానికి సంబంధించి 12 లాస్ ఉన్నాయి. Law of divine oneness, law of cause and effect, law of attraction, law of vibration, law of visualization, law of cause and effect, law of polarity, ఇలా చాలా ఉన్నాయి. సో 12 లాస్ని సింప్లిఫై చేసి ఒక్కొక్క లా మన నిజ జీవితంలో ఎలా ప్రభావితం చూపిస్తూ ఉంది, తద్వారా ఎలాంటి రిజల్ట్స్ని మనం అట్రాక్ట్ చేస్తాం, డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, వైభవం, సమృద్ధి, ఉద్యోగ అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, ఎనీథింగ్ ఎలా అట్రాక్ట్ చేయొచ్చు, ఈ 12 లాస్ని నిజ జీవితంలో ఎలా అమలు చేయొచ్చు, ఇప్పటి వరకు తెలుగులో ఎవరూ చెప్పిన సీక్రెట్స్ని మీ ముందు పెట్టడానికి డేర్ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఈ జరగబోతున్న 11 days programme దైవకార్యంగా భావిస్తూ ఉన్నా. ఎందుకు అంటే that program is equals to your success. ఆ 11 days program is equals to మీరు మిలీనియర్ అవ్వడానికి ఒక బ్లూ ప్రింట్ అనుకోవచ్చు, ఒక న్యూ లైఫ్లోకి, ఒక బ్రాండ్ న్యూ లైఫ్ని స్టార్ట్ చేయడానికి ఒక మెటీరియల్ అనుకోవచ్చు. ఎటువంటి ఛాలెంజ్ అయినా ఒకటే సొల్యూషన్ ఏంటి? అనంత విశ్వంతో మమేకం అవడం, ప్రకృతితో మమేకం అవడం, సుప్రీం సోల్ని మీ హార్ట్లోకి ఇన్వైట్ చేయడం, highest cosmic energies, highest spiritual energies మీ బాడీలోకి ప్రవేశించడం. That's what is the permanent solution, one top solution for any challenge. విశ్వం ఒకటే చెప్తా ఉంది, బేటా కో క్రియేట్ విత్ మీ అని. నాతో కలిపి నీ భవిష్యత్తుని నువ్వే క్రియేట్ చేసుకో, నువ్వే రచించుకో అని చెప్పి యూనివర్స్ పిలుస్తూ ఉంది. అండ్ ముఖ్యంగా ఒక మాట చెప్తా ఉన్నా from bottom of my heart as a universal మెసెంజర్గా, ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే congratulations, God bless you, universe bless you. ఎందుకు అంటే యాక్సిడెంట్గా కానీ బై డిఫాల్ట్గా కానీ ఈ వీడియో మీ ముందుకు రాలేదు. ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే spiritual soul is calling, universe is calling you. మీ ఇంటి గృహదేవత, మీ కులదైవం, అనంత విశ్వంలో ఉన్న అనేక ఆత్మలు మీకు పిలుస్తూ ఉన్నాయి మీరు ఉన్నత శిఖరాలకు వెళ్ళడానికి. మీ ద్వారా లోక కళ్యాణం కొరకు ఎన్నో కార్యక్రమాలు మీ ద్వారా చేయించడానికి విశ్వం నిశ్చయించుకుంది. Divine soul is calling you. It's up to you, it's up to you. Why? Because across గ్లోబ్లోనే different కంట్రీస్లో ఉన్న తెలుగు వాళ్ళు ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ చేసేసుకున్నారు.